ఎందరో భక్తులు ఎదురు చూసి ఎన్నో సంగతులు వినలేకపోయారు, చూడలేకపోయారు. కానీ ఈ అంత్య దినాలలో, ఈ చివరి దినాలలో మనం వద్దన్నా సరే మన ముందుకు దేవుడు తన ఆలోచన విధానాన్ని తీసుకొస్తున్నాడు. కష్టపడకుండానే దేవుడు తన జ్ఞానాన్ని మన ముందు విప్పుతున్నాడు. ఇప్పుడు కావలసిందల్లా ఒక్కటే, దేవా నీ మర్మము, నీ జ్ఞానము, నీ సత్యం అర్థం చేసుకునే మనస్సు నాకు ఇవ్వు ప్రభువా అని అడగాలి దేవుణ్ణి. ఆమేన్. మనందరికీ ప్రోత్సాహపు మాటలు ఎక్కువగా విని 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 అలవాటైపోయింది. అసలు దేవుని వాక్యం అంటే ఏంటో మర్చిపోయాం. ప్రోత్సహించుకోవడమే వాక్యం అనే భ్రమలో బ్రతికేస్తున్నాం. ఎప్పుడు బలపరచబడాలి, బలం పొందాలని ఆలోచిస్తున్నాం. ప్రతి సందేశం నిన్ను బలపరచడానికి రాదు. అనేక సందేశాలు దేవుని బలం ఏమిటో నీకు అర్థమయ్యేటట్లు చేయడానికి వస్తుంది. నీ వల్ల అనేకులు బలం పొందేటట్లు నీకు జ్ఞానం అనుగ్రహించడానికి వస్తుంది. నేను మళ్ళీ చెప్తున్నాను, దేవుని సత్యమును బట్టి, దేవుని జ్ఞానమును బట్టి మాత్రమే నువ్వు ఆత్మీయంగా వర్ధిల్లగలుగుతావు. సాతాను కూడా కదపలేనంత స్థిరత్వం వస్తుంది అంటే అది వాక్య సత్యం వల్ల. వాక్య సత్యం లేకుండా నీ అభిషేకం వ్యర్థం. వాక్య సత్యం లేకుండా నీ వరము వ్యర్థం. వాక్య సత్యం లేకుండా నీకున్న తలాంతులు, సామర్థ్యత వ్యర్థం అయిపోతుంది. ఎందుకంటే వాక్య సత్యం లేకపోతే సంఘం బుద్ధి లేని సంఘం అయిపోతుంది. నీ పేరట నేను ఎన్నెన్నో చేశానయ్యా, నీ అభిషేకంతో నీ వరములతో నేను ఎన్నెన్నో చేశానయ్యా అంటే ఒక్క మాట అంటాడంట, అసలు నువ్వెవరో నాకు తెలీదు. అందుకే నేను అంటున్నాను, సంఘానికి ముందు దేవుని వాక్య సత్యము కావాలి, తర్వాతే అభిషేకం, సామర్థ్యత కావాలి. దేవుని ఆలోచన విధానం ఏమిటో తెలియకుండా మన ఆలోచనలు అన్నీ నెరవేర్చేసుకుంటున్నాం మనం. దేవుడు మనకు అన్ని సమృద్ధిగా ఇచ్చాడని సంబరపడిపోతున్నాం. కానీ పరలోకంలో నీ కొరకు నువ్వు ఇంకా ఏమి సమకూర్చుకోలేదని నీకు అర్థమవుతుందా?